హాయ్ అన్న అందరికీ. ఈరోజైతే మనకు కొత్త పని సారవైతే పడింది. వెలివేషన్ నాలుగు ఫ్లోర్లు సారవైతే వేశాము. ఎలా వేశాము చూపిస్తాను చూడండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన పాడు పని ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
పేరు మొత్తం తీసుకోవచ్చు పేర్లు ఉన్నాయి సార్.
ఇక ఇదైతే ముందుగా అయితే మొత్తం నాలుగు ఫ్లోర్లు వెలివేషన్ అన్న మనకు కొత్తగా అయితే పడింది.
దీనికి అడ్రస్తో సహా ఉంటుంది స్వామి.
దీనికి వచ్చేసి మేము రెండు రోజుల నుంచి అయితే సారవైతే వేస్తున్నాము. మొత్తం ఎన్ని కొయ్యలు పట్టాయి, ఎంతమంది సారు వేశాము, ఎన్ని పరుపులు వేశాము, బొరగలు కొట్టామా లేదా అనేది మొత్తం అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను, చూడండి అన్న. ఇక ముందుగా అయితే మేమైతే ఒక ఇరవై కొయ్యలు అయితే కొత్తవి అయితే కొనుక్కొచ్చాము. మొత్తం కూడా ఇరవై అడుగుల కొయ్యలే కొనుక్కొచ్చాము అన్నమాట కింద నిలబెట్టుకోవడానికి. తర్వాత ఇంకా పదహైదు అడుగులువి, పన్నెండు అడుగులువి, ఇరవై అడుగులువి ఏది తగ్గట్టు అదైతే సారవైతే వేశాము. ఇక ముందుగా అయితే ఇసుక గోతాలు అయితే నిలబెట్టుకున్నామన్న. ప్రతి ఒక్క కొయ్యకి అయితే ఇసుక గోతాలు అయితే నిలబెట్టాము. ఇంకా కింద నుంచి ఇరవై అడుగుల కొయ్యలు నిలబెట్టేశాము. వాటిపైన మళ్ళా ఇరవై అడుగులు, పదహైదు అడుగులు అయితే పెట్టాము. ఇంకా మేమైతే మొత్తంగా ఒక రోజు అయితే ముగ్గురు బేల్దారులు అయితే వచ్చాము. మొదటి రోజు కొయ్యలు తోలి కింద అయితే సగం అయితే వేసి అయితే వెళ్ళాము మొదటి రోజు. ఇక రెండో రోజు మొత్తం నలుగురు బేల్దారులు వచ్చేసి మధ్యాహ్నానికైతే కంప్లీట్గా సారవైతే వేశాము. ఇక మధ్యాహ్నం నుంచి అయితే అడ్డకోయలు అయితే కట్టాలి. కట్టి దారాలు అవి ఇవి లైన్ అయితే చేయాలి. ఇక దాదాపుగా అంటే దీనికి ఒక ఐదు వందల కొయ్యలు అయితే తోలాము మేము. సారుకి ఎన్ని పోయాయని అయితే ఎంచుకోలేదు. ఐదు వందల కొయ్యలు అయితే పెట్టేసి అయితే ఉన్నాము. ఇంకా తక్కువ ఎక్కువ ఉన్నా బిల్డింగ్ మేస్త్రి అయితే వాడుకోవాలని మేమైతే అలాగే ఉన్నాము. ఇక ఈ సారం అయితే మేము ఎటువంటి కూలోళ్ళని అయితే తోలుకురాలేదు, ఓన్లీ బేల్దారులే వచ్చాము. ఎందుకు బేల్దారులే వచ్చామంటే మనం బేల్దారులే సారవెక్కి సారం అయితే కట్టేది, కూలోళ్ళు అయితే ఏం కట్టరు. ఇక కొయ్యలు కానివ్వండి, తాళ్ళు కానివ్వండి, ఏవైనా ప్రతి ఒక్కటి కూడా మేమే అందుకొని మేమే చేశామన్నా దీనికి. ఇక మనం మెస్సు మెత్తేటప్పుడు అలాంటప్పుడు అయితే కూలోళ్ళని అయితే ఖచ్చితంగా తోలుకొని అయితే రావాలి. ఇప్పుడైతే మీరు చూస్తున్నది సారు మొత్తం అయితే అయిపోయింది. మధ్యాహ్నం అన్నం అయితే తిన్నాము. తిన్న తర్వాత అడ్డుకోయలు అయితే కట్టుకోవాలి ఒక పరుపు అని చెప్పాను కదా, ఆ అడ్డుకోయలు అయితే కట్టుకుంటున్నాము అన్నమాట. చూడండి కొయ్యలు అయితే మేము మొత్తం కూడా పైకి అయితే ఎత్తుకుంటున్నాము. ఇది వచ్చేసి ఇరవై అడుగులు కొయ్యలు. మేము ఎప్పుడైనా కింద నిలబెట్టేటప్పుడు ఇరవై అడుగుల కొయ్యలే ఫస్ట్ స్టార్టింగ్లో అయితే నిలబెడతాము. పది అడుగులు, పదహైదు అడుగులు అలాంటివి అయితే అస్సలు అయితే నిలబెట్టము. ఎందుకంటే మనం జాయింట్ జాయింట్ చేసుకుంటూ పోతే టైం అనేది అక్కడే అయిపోతుంది, తాళ్ళు కూడా ఎక్కువైతే అయిపోతాయి. ఇంకా దీనికైతే మేమైతే పోట్లు అయితే నిలబెట్టాము. పోట్లు నిలబెట్టాము, ప్లస్ బొక్కలు కూడా కొట్టాము. బొక్కలు అయితే ఎందుకు కొట్టామంటే స్టాండర్డ్ ఉండడానికి అయితే అక్కడక్కడ బొరకలు కూడా వేసి కొయ్య దూరిచ్చి అయితే పెట్టాము. చూడొచ్చు మీరు.
అగో బొక్కలు అయితే కొట్టి ఆ బొక్కలు గ్యాప్ లేకుండా పెంట్ హౌస్లు అయితే కొట్టేసి టైట్ అయితే వేసి పెట్టాము. కిందే స్టాండర్డ్గా అయితే పరుపు అయితే వేయాలన్న, పైన పైన స్టాండర్డ్ అవుతూ ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే మనం పైకి అయితే వెళ్తున్నామన్న. ఎన్ని ఫ్లోర్లు అనేది చెప్పాను కదా, నాలుగు ఫ్లోర్లు. ప్రతి ఒక్క ఫ్లోర్కి ఏ విధంగా కట్టాము, ఎలా కట్టాము అని అయితే పూర్తిగా అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి లిఫ్ట్ అన్న. ఇంకా ఈ బిల్డింగ్ వచ్చేసి మనకైతే హాస్టల్కి అన్నమాట. బాయ్స్ హాస్టల్కి రూములు బాడీ ఇవ్వడానికి అయితే కట్టించుకుంటున్నారు అనమాట. ఇది లిఫ్ట్ కూడా పెట్టారు, లిఫ్ట్ సౌకర్యం కూడా పెట్టారు. ఇది వచ్చేసి మొదటి ఫ్లోర్ అన్న. ఇంకో మొదటి ఫ్లోరు. పోయే కొద్దీ పోయే కొద్దీ ఎక్కడ బొరకలు అయితే కొట్టలేదు, కొయ్యలే నిలబెట్టాము స్లాబ్కి టైట్ చేసి. ఈ టైట్ అనేది మూలకే టైట్ చేయాలి. చాలా మంది మధ్యలోన వారన అయితే చేస్తుంటారు, చేయకూడదన్న, స్టాండ్ హైట్ అయితే రాదు. ఖచ్చితంగా మూలకే టైట్ అయితే చేయాలి. ఇంకా కింద కూడా స్లాబ్ పైన అయితే మేమైతే కట్టాము, కొయ్యలు కట్టాము. ఎందుకంటే ఇది మూడు అడుగుల హైట్ గోడ అయితే కట్టాలి, అందుకే స్లాబ్ కూడా రన్నర్లు అయితే పెట్టాము. పరుపు అయితే ఎక్కడైతే వేయలేదు. ఇప్పుడు ఇంకో ఫ్లోర్ అయితే పైకి అయితే ఎక్కుతున్నామన్న. ఇది రెండోది అన్నమాట. సేమ్ రెండోది కూడా అలానే కట్టాము. కింద నుంచి ఎలాగైతే వచ్చిందో అలాగైతే కట్టేశాము. స్లాబ్ పైన రన్నర్లు అయితే కట్టామన్నా కదా, ఎక్కడైతే పరుపులు అయితే వేయలేదు మేము. ఓన్లీ పైన మనం కడ్డీలు ఉంచుతాం కదా ఎలివేషన్, అక్కడ మాత్రమే పరుపులు అయితే వేసాము. ఇది వచ్చేసి పై ఫ్లోరు. వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే మెట్ల దగ్గర అయితే ప్లై ఫ్లోర్ ఎక్కేటప్పుడు ప్లాస్టింగ్ అయితే చేస్తున్నారు. ఇక వాళ్ళు తీయద్దు వీడియో అన్నారు, అందుకే తీయలేదు. డైరెక్ట్గా పైకి అయితే ఎక్కేసి మా వాళ్ళు అయితే ఉన్నారు కదా, అక్కడైతే వీడియో అయితే తీశాను. ఇప్పుడు మనం నాలుగు ఫ్లోర్ల పైన అయితే ఉన్నామన్నా. సారవ్ అయితే అయిపోయిందని చెప్పాను కదా. దారం లాగేదానికైతే బొరకైతే దారాలు ఇస్తాం కదా కమ్మికి, దానికైతే కొడుతున్నాడు అనమాట. కంకర అయితే ముందుకైతే వెళ్ళింది. ఇంకా కిందికైతే వచ్చేసానన్న పైన నుంచి. తాళ్ళు అవి ఇవి అయితే తీసుకుంటున్నారు మా వాళ్ళు. ఇదిగో అడ్డుకోయలు ఎలా కడుతున్నామో చూడండి అన్న. ఓన్లీ ఒక్క కొయ్య పైనే, పరుపు అయితే వేయలేదని చెప్పా కదా నేను. ఏంటంటే మా సైడ్ మా బ్యాచ్లో ఎవరి పని వాళ్ళు చేసుకుంటుంటారన్న. పైన ఒక ఆయన కడ్డీలు వంచుతున్నాడు, వీళ్ళు అడ్డకోయలు తాళ్ళు కడుతున్నారు. ఇలా ఎవరి పని వాళ్ళు మేము చేసుకుంటూ పోతూ ఉంటాము. మేస్త్రి అనేది మనకి పని దగ్గరికి వచ్చి చెప్పి అరిచేంత వరకు అయితే ఉండము, మా పని మేము చేసుకుంటూ ఉంటాము. ఇక కొయ్యలు అయితే మాకైతే తక్కువ వచ్చాయన్న. మామూలుగా ఇనుపు అయితే పరంజాలు అయితే వేసాము. మా సైడ్ అయితే ఇవి అస్సలు వాడరు. ఒంగోలు వాళ్ళు అయితే వచ్చారు మా మా సైడ్ పనికి, ఇక్కడ రాజంపేట సైడు వాళ్ళైతే ఇవైతే ఎక్కువ వాడతారు. మాకైతే తక్కువ వచ్చాయన్న కొయ్యలు అంటే ఆయన ఇవి వేసుకోండి ఏం కాదులే అన్నాడు బిల్డింగ్ మేస్త్రి. అంటే బిల్డింగ్ ఆయన ఒంగోలు ఆయన అన్నమాట. ఇవి వేసుకోండి తమ్ముడు అంటే ఇవి వేసుకున్నాం. పైన ఒక ఇరవై ముప్పై కొయ్యలు అయితే తక్కువ వచ్చాయి. అవి అయితే వేసుకున్నాం. ఇంకా కంప్లీట్గా చూపిస్తాను చూడండి. ఇదే అన్నమాట, అవి ఇనుపదన్నమాట. వేసి వేసాం పైన ఒక నాలుగైదు పరుపులకైతే వేసాము. కొయ్యలు అయితే తక్కువైతే వచ్చావు. చూస్తున్నారు కదన్న, ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకైతే తీసుకొని వస్తాను. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం చూస్తారు కదన్న, పని అయితే మొత్తం మళ్ళా కింద వీడియో అయితే తీసైతే పెట్టాను. మొత్తం ఆల్ రౌండ్ అయితే కట్టాము. ఇక మా వాళ్ళు అయితే దారాలు అయితే లాక్కుంటున్నారు అన్నమాట, లైన్ చేయడానికి కడ్డీలు. ఇంకా చూశారు కదన్న, ఇలాంటి వీడియోస్ కోసం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. ఇంకే వీడియో.